ఏమంటున్నారు?
ఏమంటలేనన్నా, మన భారతదేశంలోన ఏ రాజకీయ పార్టీ కానీ రాజ్యాంగబద్ధంగా పరిపాలన జరుగుతలేదని అంటున్నా. ఇది నేను నిరూపిస్తా. చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? నేను ఎక్కడైనా మిమ్మల్ని ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నా అంటున్నా. రాజ్యాంగబద్ధ పాలన జరుగుతలేవు. ఈ 6 వాగ్దానాలు గిట్లా మళ్ళా జనాలని ఒక మసిపూసి మారేడుకాయలాగా మోసం చేయడానికి తప్ప వేరే కాదని నేను అంటున్నా.
అంటే ఈ 6 వాగ్దానాలు మనోళ్ళు అసలు చేయగలుగుతారంటారా కాంగ్రెస్ గవర్నమెంట్?
నేను చేస్తారా చేయరా అనేది ఇక చాలా విషయం. మళ్ళీ మనం అందులో వేడి మనం మళ్ళీ బురదల గుంటలో పడి కొట్లాడినట్టు ఉంటుంది. అసలు అది అవసరం లేదని అంటున్నా. రాజ్యాంగ ప్రకారము 20 సంవత్సరాలు దాటిన వానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంటే చాలామంది నవ్వుకుంటారు, వీడెవడు అవలగాడు, వీడు చెప్తూ నిజం కాదు ఎట్లా ఇస్తామని అంటున్నారు. మీకే లేనప్పుడు స్పష్టత ఎట్లా ఇవ్వగలుగుతారు? ప్రజలందరికీ మీరు ఒకటే క్వశ్చన్ ఏమంటున్నా, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వమని అడగండి, ఎందుకు కాదు అంటున్నారు. నేను రెడీగా ఉన్నా ఇవ్వడానికి. నేను రేపు ఉద్యమం ద్వారా ఒక పొలిటికల్ పార్టీని స్టార్ట్ చేస్తున్నా. భారతదేశంలో ఉన్న నిరుద్యోగులందరికీ ఉద్యోగం ఇవ్వడం అనేది రాజ్యాంగబద్ధంగా ఉంది. అదే నేనేదో పుట్టిస్తలేను, నేనే కొత్త రాజ్యాంగం రాస్తలేను, నేనేదో అంబేద్కర్ అభినవ్ అంబేద్కర్ కాదు. నేను భారతీయ పౌరుడు అంటున్నా. పౌరసత్వం అంటే ఏంది అంటే, నీకు తండ్రికి ఎంతమంది కొడుకులు ఉంటారో వాళ్ళందరికీ ఆయన మీద ఆ భూమి మీద ఎంత హక్కు ఉంటుందో, భారతదేశంలో ఉన్న భూమి మీద, సంపద మీద, వనరుల మీద హక్కు ఉంటుంది. మనకు మీరు కెమెరామ్యాన్ ఉన్నారు, నువ్వు ఒక రిపోర్టర్ ఉన్నారు, నువ్వు గిట్ట ప్రైవేట్ ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. మీరు గిట్ట గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి వస్తుంది అంటున్నా. నేను ఇవ్వడానికి అడుగున్నా, మీరు గిట్ట కొట్లాడాలి, మీ ఛానల్ గిట్ల దీనికి సపోర్ట్ చేయాలని అడుగుతున్నా.
అయితే మీరు దీన్ని పోరాడతారంటున్నారా గట్టిగా?
పోరాటం చేస్తున్నా ఆల్రెడీ 2 నెలలు అయింది. ఇంతకుముందుకు ఏడున్నా అడుగుతారు మీరు చాలామంది. అక్టోబర్ 28, 2023 నాడు స్టార్ట్ చేసిన నేను 2 నెలలు అవుతుంది. అప్పుడు ఎలక్షన్లు ఉండడం వల్ల కొంతమంది ఆగమవుతారని చెప్పేసి నా ఉద్యమాన్ని బయటికి తీసుకురాలే, ఇండివిజువల్ కలుస్తున్నా. ఇప్పుడు నేను ప్రజాస్వామ్యం ద్వారా ప్రజలకు సమాజానికి తెలియడానికి వస్తున్నా. ఢిల్లీ ద్వారా నా యొక్క సంస్థ అనేది ప్రజలందరికీ అన్ని రాష్ట్రాలకు పోతుంది. అన్ని రాష్ట్రాల నుంచి ఒక ఉద్వేగంలాగా, ఉద్దీపనలాగా మనం ఈ కొట్లాడి దీన్ని ఒక ఏమంటారు, ఒక తెలంగాణ ఉద్యమం కాదు, ఇది భారతదేశ ఉద్యమం అవుతుంది, నిరుద్యోగ ఉద్యమం అవుతుంది. దీనికి అన్ని రాష్ట్రాల మద్దతు వస్తుంది, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఈ కొట్లాడతారు. మీరు కట్టిన అబద్ధపు పునాదుల మీద కట్టిన రాజకీయ గోడలను కూల్చడానికి చిట్ట చివరి ప్రజా ఉద్యమం నుంచి వచ్చిన పార్టీ అవుతుంది, ప్రజల పార్టీ అవుతుంది, ఇదే నిజమైన పార్టీ అవుతుందని చెప్తున్నా.